హాయ్ అండి, అరవై ఏళ్ళు దాటిన వారందరికీ కేంద్రం గుడ్ న్యూస్ అని న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. దేశంలోని రైతులకు సామాజిక భద్రత కల్పించేందుకు ప్రభుత్వం అనేక పథకాలను తీసుకువస్తుంది. ఈ పథకాల కింద రైతులకు ఆర్థిక ప్రయోజనాలను అందజేస్తారు. అందులో ఒకటి ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజన. ఈ పథకం కింద వృద్ధ రైతులకు ప్రభుత్వం ఏటా ముప్పై ఆరు వేల రూపాయలు ఇస్తుంది. ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజన కింద వృద్ధ రైతులకు ప్రతి నెల మూడు వేల రూపాయలు పింఛను అందజేస్తుంది. అయితే ఇందుకోసం రైతులకు ప్రతి నెల కొంత రూపాయలు ప్రభుత్వం పథకంలో జమ చేయాల్సి ఉంటుంది. పద్దెనిమిది ఏళ్ళు పైబడిన యువత మరియు నలభై ఏళ్ళు పైబడిన రైతులు ఈ పథకం ప్రయోజనం పొందవచ్చు. పిఎం కిసాన్ మన్ధన్ యోజన నిబంధనల ప్రకారం రైతులు ప్రతి నెల యాభై ఐదు నుండి రెండు వందల వరకు పెన్షన్ ఫండ్లో జమ చేయాలి. రైతు వయస్సు నలభై ఏళ్ళు దాటితే ప్రతి నెల మూడు వేల రూపాయల పెన్షన్ ఇస్తారు. ఒక రైతుకు ఇంకా పద్దెనిమిది ఏళ్ళు ఉంటే అతను ప్రతి నెల యాభై ఐదు డిపాజిట్ చేయాలి. అతని వయసు నలభై అయితే మీరు ప్రతి నెల రెండు వందల రూపాయలు డిపాజిట్ చేయాలి. మీరు కిసాన్ మన్ధన్ యోజన ప్రయోజనాన్ని పొందాలనుకుంటే వీలైనంత త్వరగా ఈ పథకం కోసం నమోదు చేసుకోవచ్చు. మీరు పిఎం కిసాన్ మన్ధన్ యోజన కోసం ఆఫ్లైన్ మరియు ఆన్లైన్లో రెండు మార్గాల్లో నమోదు చేసుకోవచ్చు. మీరు ఆఫ్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే మీరు మీ సమీపంలోని సాధారణ మీ సేవా కేంద్రానికి వెళ్ళాలి. అక్కడ మీరు అవసరమైన పత్రాలను సమర్పించాలి. ఇది కాకుండా ఆన్లైన్ పద్ధతి ఏమిటంటే మీరు మన్ధన్ డాట్ ఇన్కి వెళ్ళి అక్కడ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మీ మొబైల్ నెంబర్కు వచ్చిన ఓటీపీ ద్వారా రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది.